అందరికీ నమస్కారం. బంగారం ధరలు భారీగా పడిపోతున్నాయి. వరుసగా ఇది మూడో రోజు బంగారం ధర పడిపోవడం కొనుగోలుదారులకు మంచి ఊపిరి పీల్చుకుంటున్నాయి. దేశీయ మార్కెట్లో బంగారం ధరలు రికార్డు గరిష్టల నుంచి కుప్పకూలుతున్నాయి. 3 రోజుల్లోనే తులం బంగారం దాదాపు 30,000 వరకు పడిపోవడం అనేది గమనార్హం. అయితే బంగారం ధరలు భారీగా పెరగడం, ఆ తర్వాత కుప్పకూలడం వంటి పరిస్థితులపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు చేశారు. బడ్జెట్ మరుసటి రోజున ఈ మేరకు బంగారం ధరలపై మాట్లాడటం గమనార్హం. మరి ఆవిడ ఏం చెప్పారో ఇందులో మనం తెలుసుకుందాం. బంగారం ధరల్లో ఊహించని మార్పులు జరుగుతున్నాయి. కొద్ది రోజులుగా భారీగా పెరిగిన గోల్డ్ రేట్లు ఇప్పుడు కుప్పకూలుతున్నాయి. 3 రోజుల నుంచి బంగారం ధరలు భారీగా పడుతున్నాయి. ఈ 3 సెషన్లలోనే స్వచ్ఛమైన బంగారం ధర తులానికి దాదాపు 30,000 మేర దిగొచ్చింది. ఇంకా పెరుగుతుందని ఆశతో కొనుగోలు చేసిన వారికి భారీ నష్టం వచ్చిందని చెప్పవచ్చు. బంగారం ధరల్లో ఈ హెచ్చు తగ్గులు ఎవరూ అంచనా వేయలేకపోతున్నారు. బడ్జెట్ 2022లో 26లో బంగారం ధరల కట్టడికి ఏదైనా ప్రకటన ఉంటుందని భావించినా ఏదీ కనపడలేదు. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టిన మరుసటి రోజున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు చేశారు. బంగారం ధరలపై పీటీఐతో మాట్లాడారు. మరి ఆ వివరాలు తెలుసుకుందాం. కమోడిటీ మార్కెట్ ఇన్వెస్టర్లపై ప్రపంచవ్యాప్త అనిశ్చితి ప్రభావం చూపిస్తున్న కారణంగా బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు తలెత్తుతున్నాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. ఈ మేరకు సోమవారం ఫిబ్రవరి 2, 2026తో ప్రముఖ వార్తా సంస్థ పీటీఐ ఓ కథనం ప్రచురించింది. మార్కెట్లో అనిశ్చితుల కారణంగానే పెట్టుబడిదారులు ఏ ఒక్క కరెన్సీపై పూర్తి నమ్మకంతో ఉండలేకపోతున్నారని పేర్కొన్నారు. ప్రపంచ అనిశ్చితి కారణంగా బంగారు ధరల్లో అస్థిరత ఉంది. ఇది పెట్టుబడిదారులకు ఏ ప్రత్యేకమైన కరెన్సీపైనా నమ్మకం లేదనే విషయాన్ని చూపిస్తుందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పీటీఐతో పేర్కొన్నారు. దేశ సుస్థిరాభివృద్ధి కోసం వార్షిక బడ్జెట్ 2026 ప్రత్యేకంగా పెట్టుబడులపై దృష్టి సారించారని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రత్యేకంగా కార్మికులకు అనుకూలమైన రంగాలను లక్ష్యంగా చేసుకుని కేటాయింపులు చేస్తున్నట్లు చెప్పారు. దీర్ఘకాలంగా ఫలాలను అందించే సంస్కరణలు చేపడుతున్నామని, ప్రభుత్వ పెట్టుబడులపై బలమైన ప్రాధాన్యతను కొనసాగిస్తూనే సుదూర నిర్మాణాత్మక సంస్కరణలు, ఆర్థిక వివేకం, ద్రవ్య స్థిరత్వాన్ని అనుసరించాలని తెలిపారు.
ఈరోజు బంగారం ధరలు మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో బంగారం ధరలు ఈరోజు 0.19% మేర పడిపోయింది. ఫిబ్రవరి 2వ తేదీ రోజున హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల బంగారం రేటు 10 గ్రాములపై 13,410 మేరకు తగ్గింది. దీంతో తులం బంగారం రేటు 1,47,170 వద్దకు దిగివచ్చింది. ఇక 22 క్యారెట్ల బంగారం రేటు తులానికి 12,300 మేర తగ్గింది. దీంతో 10 గ్రాముల బంగారం రేటు రూపాయలు 1,34,900 వద్దకు దిగివచ్చింది. మరింత పడిపోయే అవకాశాలు ఉన్నట్లు బులియన్ మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.